హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు మహేంద్ర బొలెరో సేల్కి తీసుకొచ్చాను. ఈ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది రిజిస్ట్రేషను. వెహికల్ రికార్డు పరంగా వచ్చేసి ట్యాక్సీ బండి అనేది, ఎఫ్సి ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. టైర్ల పరంగా వచ్చేసి ఫ్రంట్ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, బ్యాక్ నైంటీ ఫైవ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బండి everything okay, non accident vehicle. Seat కవర్లు అన్నీ ఆల్ ఓకే ఉన్నాయి. అట్లారా రా చూడండి, బండి ఒరిజినల్ వెహికల్. ఏడా చిన్న చిన్న టచ్అప్ తప్ప కసాటారా బండి అంత ఒరిజినల్ వెహికల్. ఇక్కడ చూపి, టైర్లు చూపి సరే, బండి అంతా చూపిస్తా చూడండి. రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై మూడు వేలు రీడింగ్ తిరిగిందండి. లక్ష ఇరవై మూడు లక్ష ఇరవై మూడు వేలు రీడింగ్ తిరిగిందండి. సీట్ కవర్లు కూడా వందకు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. బండి అంతా ఎవ్రీథింగ్ ఓకే అండి. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్. చూడండి, బ్యాక్ టైర్లు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. డోర్ వేర్ చూడండి, బండి ఎలా ఉందో నీట్గా ఒరిజినల్గా ఉంది. స్టెప్నీ టైర్ కదా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. బండి number A P zero three T L four zero nine two. చూడండి, బండికి వచ్చిన సైడ్ డోర్లకు వచ్చిన కవర్లు కూడా తీసేయలేదు, ఒరిజినల్ వెహికల్ అండి. రీడింగ్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి రీడింగు లక్ష ఇరవై ఐదు వేల నూట ముప్పై ఏడు అండి. Z L X top model, music system running, A C running, బండి అంతా ఎవ్రీథింగ్ ఓకే అండి. ఒరిజినల్, ఏ పార్ట్ మారలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారిందండి. ఇంజన్ కూడా ఎత్తి చూపిస్తాను చూడండి, స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. స్టార్ట్ అయింది. ఇందరా పట్టుకురా. చూడండి, ఇంజన్ చూపిస్తాను చూడండి. బండికి వచ్చిన కవర్లు మెయిన్ ఇవన్నీ కవర్ కూడా ఒరిజినల్ ఉన్నాయి చూడండి.
ఏసీ రన్నింగ్, బండి ఒరిజినల్ వెహికల్, ఏ పార్ట్ మారలేదండి. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నా. కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, కొద్దిగా మాత్రం ఉంది బార్గెనింగ్. ఒరిజినల్ వెహికల్, ఏసీ గీసీ అన్నీ రన్నింగ్ ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ స్టేట్, కడప జిల్లా, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు దొరసానిపల్లె. ఒకవేళ మీరు ఇక్కడికి వచ్చి బస్ స్టేషన్కి వచ్చి కాల్ చేయండి, పికప్ చేసుకుంటాను. రైల్వే స్టేషన్కి వచ్చినా అని కాల్ చేయండి, పికప్ చేసుకుంటాను. వెహికల్ చూసినాక మాట్లాడండి. వెహికల్ వచ్చేసి రేట్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నా, కొద్దిగా బార్గెనింగ్ ఉంది. ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్, బండి అంతా ఎవ్రీథింగ్ ఓకే అండి. ఓకేనా ఫ్రెండ్స్, బండి చూపించాను కదండి. Bye friends, bye friends.